హలో అండి అందరికీ, నేను ఈరోజు మామిడికాయ పచ్చి పులుసు ఎట్లా రెడీ చేయాలో అందరికీ చెప్తున్న ప్రాసెస్. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సినవి ఫస్ట్ ఏంటంటే మనకి 3 పుల్లటి మామిడికాయలు కావాలి. మామిడికాయలు మంచి వాటర్ పోసి పొయ్యి మీద 15 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. తర్వాతకి మనకు పోపులకు కావాల్సినవి ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. వీటిని మళ్ళీ మనం మంచిగా సన్నగా కట్ చేసి పక్కకి పెట్టేసుకోవాలి. పక్కకి పెట్టుకున్న తర్వాత ఇందాక మనం పొయ్యి పైన పెట్టుకున్నాం కదా, 15 to 20 minutes మామిడికాయల్ని మంచిగా పొయ్యి పైన ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దాంట్లో ఉన్న గుజ్జు అంతా మంచిగా బయటికి వెళ్తుంది. ఆ గుజ్జు బయటికి వెళ్తేనే, ఆ గుజ్జు బాగా వాటర్లో ఉడికితేనే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి పులుసు అనేది. తర్వాతకి మనము అవి ఉడికిందా లేదా అని చెప్పేసి టెస్ట్ చేయడానికి కత్తితో కొంచెం కట్ చేసి పొడిచి చూస్తే దాంట్లో ఉన్న గుజ్జు మంచిగా ఉడికిందా లేదా తెలిసిపోతుంది. ఉడికిన తర్వాతకి ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాతకి వాటిలో ఉన్న గుజ్జు అంతా మంచిగా తీసుకొని, ఈ వాటర్ చాలా యూజ్ అవుతాయండి ఇప్పుడు మన పులుసులోకి, ఎందుకంటే మనం మంచి వాటరే పెట్టుకున్నాం కాబట్టి అవే యూజ్ చేసుకోవచ్చు. ఈ గుజ్జు అంతా తీసేసుకోవాలి. ఇంకా మంచిగా ఆ వాటర్లో వేసి రసం మంచిగా రసంలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి ఈ రసంలోకి మనకు కావాల్సింది ఫస్ట్ పచ్చి ఉల్లిగడ్డ అండ్ ఉప్పు. వీటిని బాగా మిక్సీ చేసుకొని, మిక్సీ అయిన తర్వాత ఇందాక మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ పులుసు, అందులో ఈ ఆనియన్స్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి కొంచెం పచ్చి కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి మళ్ళీ మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పోపుకు కావాల్సినవి రెడీ చేసుకోవాలి. పోపుకి ఏం అవసరం అంటే oil, 2 tablespoon oil. And oil బాగా మసిలిన తర్వాత వేడైన తర్వాతకి జీలకర్ర ఆవాలు ఇందులో వేసేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత జీలకర్ర ఆవాలు నూనెలో మంచిగా వేగిన తర్వాతకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు అండ్ కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి కొంచెం సేపు ఆయిల్లో వాటిని వేగిన తర్వాతకి ఇందులో మళ్ళీ ఆనియన్స్ కొన్ని వేసుకోవాలి ఫ్రై కావడానికి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో పసుపు అండ్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఆయిల్లో మొత్తం మిక్సీ చేసి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసుకోవాలి మనము. పొయ్యి పైన అట్లే పోపుని ఉంచిన తర్వాత మంచిగా వేగిపోతుంది. వేగిపోయిన తర్వాత ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసులో మనము ఈ పోపు అంతా వేసేసి మంచిగా మిక్సీ చేసేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు, మంచిగా అన్నీ కలిసేటట్టు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో పోపు గిన్నెకు కూడా ఇందులో పచ్చి పులుసు పోసి పోపు గిన్నెలో ఉన్న పోసు కూడా అందులో వేసేసేయాలి. అప్పుడు మనకు మంచిగా టేస్ట్ వస్తుంది. నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching this video. Subscribe my channel.